కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశారా? వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు బ్యాక్గ్రౌండ్లో నాయిస్ వినపడుతుందా? మరి ఎలా రిమూవ్ చేయాలి? మైక్ తీసుకుంటే సరిపోతుంది. అంత కాస్ట్ పెట్టి మైక్ అవసరమంటారా? ఇప్పుడే కదా స్టార్ట్ చేసాం. ప్రాబ్లంకి సొల్యూషన్ ఏంటి మరి? నేను చెప్తాను. జీరో బడ్జెట్తో ఎలాంటి రూపాయి వాడకుండా ఫ్రీగా యూట్యూబే మనకి అద్భుతమైన యాప్ని అయితే ప్రొవైడ్ చేస్తుంది. ఆ యాప్ ఏంటి, దాన్ని ఎలా యూజ్ చేయాలి విత్ జీరో బడ్జెట్తో చేయకుండా చూసేద్దాం. హలో అండి, welcome back to my channel Smart Siva Telugu. ఇవాళ వీడియో వచ్చేసరికి ఆల్రెడీ తమ్నైల్లో చూసే ఉంటారు కదండి, ఎలాంటి జీరో అంటే కాస్ట్తో మన బ్యాక్గ్రౌండ్ నాయిస్ని ఎలా రిమూవ్ చేసుకోవాలన్నది ఇవాళ టాపిక్ అనమాట. సో ఏంటంటే కొత్తగా ఛానల్ ఎవరైతే స్టార్ట్ చేస్తారోనండి, వాళ్ళు ఏంటంటే మైక్ తీసుకోవడానికైనా కాస్త వెనకాడతారు. ఎందుకంటే ఛానల్ కాస్త గ్రో అయిన తర్వాత తీసుకుందాంలే అని చెప్పి ఎవరికైనా ఉంటుంది అది. ఈవెన్ నేను కూడా అంతే. ఇప్పటి వరకు నేను అసలు మైక్ వాడనండి, ఎందుకంటే నాకు అంత అవసరం లేదని అయితే అనిపించింది. వాయిస్ ఓవర్ చక్కగా ఫోన్లో ఇచ్చుకోవచ్చు, బ్యాక్గ్రౌండ్ ఏమన్నా రిమూవ్ చేయడానికి ఇలాంటి కొన్ని యాప్స్ అయితే ఉంటాయి కదా, అలా అయితే నేను రిమూవ్ చేసుకుంటున్నాను. సో ఏంటంటే ఇది మనకి ఏంటంటే యూట్యూబే ప్రొవైడ్ చేస్తుందండి ఈ యాప్ అయితే. ఎంత చక్కటి యాప్ అంటే నాకు వాడిన తర్వాత అనిపించిందండి ఎంత బాగా యూస్ఫుల్ అయిందో అసలు ఈ యాప్. మైక్ కన్నా కూడా చాలా బాగుంది. ఇంకా ఎవరైతే కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశారో వాళ్ళకి కూడా the best app అనేది చెప్తాను. మీరు ఎక్కడన్నా వీడియో తీసుకున్నప్పుడు, షార్ట్స్కి అప్లోడ్ చేస్తున్నప్పుడు, వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడైనా బ్యాక్గ్రౌండ్లో కాస్త క్లమ్జీ వాయిస్ వస్తూ ఉంటుంది. సో అలాంటి నాయిస్ మొత్తాన్ని రిమూవ్ చేసి మీ వాయిస్ని చక్కగా క్లిస్టర్ క్లియర్గా అయితే వినిపిస్తుందండి. సో ఈ ఇంత బెస్ట్ యాప్ అయితే మన యూట్యూబ్ మనకి ప్రొవైడ్ చేస్తుంది విత్ జీరో బడ్జెట్ అనమాట. సో ప్రతి ఒక్క యూట్యూబర్ ఎవరైతే బిగినర్స్ ఉంటారో వాళ్ళకి ఇది the best video. ఖచ్చితంగా స్కిప్ చేయకుండా అయితే చూడండి. వీడియో కనుక నచ్చితే, అది కనుక మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని మీకు రిజల్ట్ బాగుందనుకుంటే కనుక ఖచ్చితంగా మీ యొక్క ఒపీనియన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఎందుకంటే ఇలా ఈ వీడియో ఇంకెక్కువ కొత్త యూట్యూబర్కి రీచ్ అవ్వాలి అని అంటే మీరిచ్చే లైక్ వల్లే ఈ వీడియో అనేది రికమెండ్ అవుతుంది. ఇంకా ఆ యాప్ ఏంటి, ఎలా వర్క్ అవుతుందో చూసేద్దాం ఇంకా లేట్ చేయకుండా. పక్కన స్క్రీన్ కూడా ఒకటి రన్ అవుతుంది చూడండి. స్టోర్లోకి వెళ్ళి Youtubecreate అని అయితే సెర్చ్ చేయండి. Youtubecreate అని సెర్చ్ చేసినప్పుడు చూస్తున్నారు కదా, ఇలా అయితే పేజ్ ఓపెన్ అయింది. ఇక్కడ ఈ కలర్, సో కింద చూసారు కదా, ఇది నేను ఆల్రెడీ ఇది ఇన్స్టాల్ చేసుకున్నాను కాబట్టి ఇన్స్టాల్డ్ అని వస్తుంది. సో నేను ఆ యాప్ని అయితే ఓపెన్ చేసుకుంటున్నా. ఇంకా ఓపెన్ చేసుకున్న తర్వాత మొత్తం ఇలా హోమ్ పేజ్ అయితే ఇలా ఉంటుంది. ఈ కింద ప్లస్ సింబల్ కనిపిస్తుంది చూసారా, ఆ ప్లస్ సింబల్ మీద క్లిక్ చేసుకోండి. సో క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఏ వీడియోకి బ్యాక్గ్రౌండ్ నాయిస్ క్లియర్ చేయాలనుకుంటున్నారో ఆ వీడియో మీద సెలెక్ట్ చేసుకోండి. నేను ఫస్ట్ ఇప్పుడు నేను ఈ వీడియోకి అయితే బ్యాక్గ్రౌండ్ నాయిస్ అయితే క్లియర్ చేద్దాం అనుకుంటున్నా. సో అందుకే ఇదైతే క్లిక్ చేసుకున్నానండి. మీకు ఇప్పుడు ఇది వినిపిస్తాను చూడండి, బ్యాక్గ్రౌండ్లో ఎంత నాయిస్ ఉందో అని.
ఈ వీడియోలో బ్యాక్గ్రౌండ్ వాయిస్ని చక్కగా నాయిస్ ఉంటుంది కదా, అది ఎలా రిమూవ్ చేయాలన్నది ఈ వీడియోలో చూపిస్తానండి.
ఇంకేంటంటే ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేయాలి. కింద మనకి ఒకసారి ఆ వీడియో మీద ఇలా క్లిక్ చేసుకున్నప్పుడు కింద ఆప్షన్స్ కనిపిస్తాయి, స్పీడ్ అని. సో ఈ ఆడియో రిమూవర్ మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకున్న తర్వాత కాసేపు టైం అయితే తీసుకుంటుంది. అది ఆ టైం ఆ సైకిల్ కంప్లీట్ అయ్యేలోపు మీరైతే బయటకైతే వెళ్ళొద్దు. సో అది కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడు చూడండి.
హలో అండి, welcome back to my channel Smart siva Telugu.
చూస్తున్నారు కదా,
ఈ వీడియోలో బ్యాక్గ్రౌండ్ వాయిస్ ని చక్కగా నాయిస్ ఉంటుంది కదా, అది ఎలా రిమూవ్ చేయాలన్నది.
ఇప్పుడు ఏంటంటే ఇక ఒకసారి చూసి చెక్ చేసుకున్న తర్వాత పైన యారో మార్క్ ఉంది కదా, ఈ యారో మార్క్ మీద క్లిక్ చేసుకున్న తర్వాత ఏంటంటే వీడియో మనకి ఎక్స్పోర్ట్ అవుతుంది అనమాట. ఎక్స్పోర్ట్ అయ్యి అదే యాప్లో సేవ్ అవుతుంది. ఇక్కడ నుంచి మన యూట్యూబ్లోకి యాప్ అప్లోడ్ చేయొచ్చు. లేదు అనుకుంటే కనుక ఈ వీడియో మనకి వన్స్ ఎక్స్పోర్ట్ అయిపోయిన తర్వాత మన గ్యాలరీ ఉంది కదా, అక్కడికి వచ్చి సేవ్ అవుతుంది. సో ఈ సేవ్ అయిన దాన్ని మనం ఇక్కడ నుంచి యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ వీడియో ప్లే చేసి చూపిస్తాను చూడండి.
హలో అండి, welcome back to my channel Smart siva Telugu.
అస్సలు అదిరిపోయే యాప్ అండి. నేను ఇన్ని రోజులు ఎలా మిస్ అయ్యానైతే అనిపించింది నాకు. చాలా సూపర్గా అయితే యూజ్ అయింది. ఎంత క్లియర్గా వినపడుతుందో చూసారు కదా వాయిస్ అసలు. సో ఇప్పుడు మీరే చెప్పండి, యూట్యూబే మనకి ఇంత మంచి యాప్ని చక్కగా ఇస్తున్నప్పుడు ఇంకెందుకండి మన రూపాయి పెట్టి మైక్లో అయ్యి తీసుకోవడం. అవసరమైతే తీసుకోవచ్చు కానీ కాదనట్లా, కానీ స్టార్టింగ్ మాత్రం ఇది బెటర్ నాకు తెలిసి. స్టార్టింగ్ ఎవరైతే ఇప్పుడు గ్రో అవుతున్నారు, ఇప్పుడు ఛానల్ స్టార్ట్ చేశారో వాళ్ళకైతే. సో చూసారు కదండి వీడియో. వీడియో కానీ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎందుకంటే ఇలాంటి వీడియో మరికొందరు కొత్తగా ఎవరైతే ఛానల్ స్టార్ట్ చేస్తారో వాళ్ళకి చాలా యూస్ఫుల్ అవుతుంది అని మీరు అనుకుంటే ఖచ్చితంగా లైక్ చేయండి. అలానే ఫస్ట్ టైం మన ఛానల్ చూసిన వాళ్ళైతే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ యూట్యూబ్కి సంబంధించిన చాలా వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. అలానే వీడియో నచ్చితే షేర్ చేయడం మర్చిపోవద్దు. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మేము ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్తే. వీడియో లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ కూడా thanks for watching.